నంద్యాల క్రాంతినగర్లో ఉన్న ఏపీ మోడల్ స్కూల్ను పర్నపల్లెకు మార్చడంతో విద్యార్థి తల్లిదండ్రులు ఆందోళన చేయడంతో స్పందించిన జిల్లా అధికారులు. ఈ సందర్భంగా గత కొన్ని సంవత్సరాల నుంచి నంద్యాల పట్టణంలోని క్రాంతినగర్లో ఏపీ మోడల్ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అక్కడ ఉండి కొంతమంది స్వార్థం పర్నపళ్లకు మార్చడంతో విద్యార్థి తల్లిదండ్రులు అక్కడికైతే మా పిల్లలను పంపించమని ఆందోళన చేయడంతో జిల్లా అధికారులు స్పందించి అక్కడి నుంచి ఎస్పీ రెడ్డి కాలేజీకి మార్చడం జరుగుతుందని తల్లిదండ్రులకు హామీ ఇవ్వడంతో తల్లిదండ్రులు వారి ఆందోళన విరమించారు. అయితే ఎస్పీవై రెడ్డి కాలేజీలో అన్ని సదుపాయాలు, ఆహ్లాదకరమైన గ్రౌండ్, విద్యార్థులకు సెక్యూరిటీ ఉండడంతో ఉన్నతాధికారులు అక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందని అక్కడ ఉన్న కాలేజీ అధికారులతో మాట్లాడి ఎస్పీవై రెడ్డి మహిళా కాలేజీలోకి మార్చడం జరుగుతుందని అక్కడ ఏర్పాట్లను వర్తించడం జరిగింది. తొందరలో ఏపీ మోడల్ స్కూలు ఎస్పీవై రెడ్డి కాలేజీలో ఏర్పాటు చేయడం జరుగుతుందని ఉన్నతాధికారులు తెలిపారు.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.